ఒక మంచి మాట చెప్తాను ఈలోపు తల్లిదండ్రుల గురించి ఒక మంచి మాట చెప్తాను. ఈ మా తల్లి తండ్రి గురువులతో సమానం, మనకి దైవంతో సమానం. అయితే ఈ త ఒకరోజు తండ్రి కొడుకు గుడికి వెళ్ళారట. గుడికి వెడితే నాన్న నాకు దేవుడు కనిపించట్లేదు అంటట పిల్లాడు. అప్పుడు తండ్రి ఏం చేస్తాడు, భుజం మీదకి ఎక్కించుకుని చూడు నాన్న దేవుడు కనపడుతున్నాడా అంటే అప్పుడు కూడా కనపట్టలేట. అయితే ఈ ఆ భుజం మీద కూర్చున్నది తన తండ్రే అని, అదే ఆయనే దేవుడు అని పిల్లవాడికి తెలియదు కదా, కానీ ఆయనే దేవుడు. అంటే తల్లిదండ్రులు దేవుళ్ళతో సమానం అని దీని అర్థం అన్నమాట. అయితే తల్లి తల్లికి ఉండే ప్రాధాన్యత ఏంటంటే ఎప్పుడూ కూడా పిల్లలు సన్నాసులైనా కూడా ఆ పిల్లల మీదే ఉంటుందిట తల్లికి. తండ్రేమో కేకలేస్తూ ఉంటాడు, పిల్లలేమో తల్లి వెనకాల కూర్చుని తల్లి మాట వింటూ ఉంటారు. అందుకని తల్లి మంచి చెప్తుంది, అయినా సరే పాపం వాడు పాపం వాడు అని త తల్లికి పిల్లల మీదే ఉంటుంది. అయితే ఒక ఉదాహరణ మా ఇంట్లోనే జరిగింది, అది చెప్తాను. మా అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు వన్ ఇయర్ బ్యాక్. హాస్పిటల్లో ఉంటే మేమందరం చూడటానికి లోపలికి వెళ్ళాము, ఐసీయూలో ఉంటే. వెడితే ఇంకా వెంటిలేటర్ అది పెట్టలేదు మా అమ్మగారికి. అప్పుడు మా అన్నయ్య వెళ్ళి పలకరించాడు, అమ్మ ఏంటమ్మా ఎలా ఉన్నావు అని పలకరించాడు. ఏమిటోరా నాకు బాగుండలేదు, మీ మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను నాన్న అంది పాపం. అంతే వెళ్ళి పలకరించి వచ్చాము, వెంటనే పోయింది ఆవిడ. అంటే పోయే ముందు కూడా పిల్లల వృద్ధే కోరుకుంటుంది తల్లి. సో తల్లిదండ్రులు ఇద్దరినీ భగవత్ స్వరూపంగా మనం భావించాలి. ఇదే చిన్న మాట అండి, మంచి మాట, చిన్న మాట. ఇప్పుడు తీసి.